గొంతెండిపాయే మడి తడవదాయే కరువు. ఆ కరువు ఉన్న విషయం అందరూ గుర్తు, అందరూ తెలుసు, ప్రజలందరూ కూడా కరువు అనే విషయం అర్థమవుతుంది.
పోనీ కరువు ఒక్క తెలంగాణలో వచ్చింది, కేవలం రేవంత్ రెడ్డి రాగానే వచ్చిందంటే కాదు, దేశమంతా కరువే ఉన్నది ఇవాళ.
దేశమంతా ఉంది వాస్తవంగా. తాగునీటికి హైదరాబాద్ వాసులు పడుతున్న కష్టాలకు నిలువెత్తు నిదర్శనం ఈ చిత్రం. ఉస్మానియా యూనివర్సిటీ సమీపంలోని బస్తీలో ట్యాంకర్ ద్వారా సరఫరా చేస్తున్న నీటిని పట్టుకునేందుకు మహిళలు పడుతున్న పాట్లు ఇవి. ఇది పెట్టేసి కింద ట్యాంకర్లు ఫ్రీ ఇవ్వాలట. మరి ఇక్కడ ఎందుకు రాయలే, హీరోయిన్లకు నాకు సంబంధం ఎందుకు రాయలే మరే? సిగ్గుండాలి. మరి నీ మిషన్ భగీరథ ఏమైందిరా సన్నాసి?
ఇంటింటికి నీళ్ళు కదా
ఇంటింటికి నీళ్ళు ఇస్తాను, నీ మిషన్ భగీరథ మూడు నెలలకే అయిపోయిందా? అంటే ఇది ఎవరి వైఫల్యం? నీ చేతగానితనం కాదా? నీ దద్దమ్మ పాలన కాదా? కేసీఆర్ దద్దమ్మ పాలనకు ఇది నిదర్శనం. ఒకవేళ నువ్వు మిషన్ భగీరథ తోటి ఇంటింటికి నీళ్ళు ఇచ్చినా అన్నావు కదా, రెండు వేల పద్దెనిమిదిలో చెప్పినావు ఇంటింటికి నల్లా నీళ్ళు ఇచ్చినా మేము ఇచ్చిన ఘనత ప్రతి ఇంటికి ఇచ్చినా చెప్తా ఉన్నావు కదా.
అంటే
మరి ఇంటింటికి నల్లా నీళ్ళు ఇస్తే ఎటు పోయినాయి నీ నల్లాలు, ఎటు పోయినాయి నీ మిషన్ భగీరథ ఎటు పోయింది? మరి వీళ్ళందరూ ఎందుకు ట్యాంకర్ల ముందు ఎందుకు నీళ్ళు పట్టుకుంటా ఉన్నారు?
ఎగ్జాక్ట్లీ
ఇది రేవంత్ రెడ్డి తప్పు కాదు, ఈ రే కాంగ్రెస్ ప్రభుత్వం తప్పు అసలే కాదు. కేవలం ఇది మీ చేతగానితనం ఏంది అనేది క్లియర్గా ఇది చూపిస్తున్నటువంటి పిక్చర్ ఇది.
అంతే అంతే. అది కరువు కూరల్లో సిరిసిల్ల ఎడారిని తలపిస్తున్న మానేరు బాబు. సిరిసిల్ల నీదేగా, నువ్వేగా పదేళ్ళు ఆడున్నది, ఇప్పుడు కూడా ఎమ్మెల్యే నువ్వేగా, నీకు సాధన అయితే లేదా?
నువ్వే కదా
నువ్వేం ఏం డెవలప్ చేసినావు పోయి నాకు అర్థం కాదు.
ఏం చేయలేదు చేసినావు?
సిరిసిల్ల పాపగా కేకే మహేందర్ రెడ్డి రేపో మాపో అన్నట్టున్నది ఆయన ఏజ్. నువ్వు రిజైన్ చేయి, ఆయన ఒక్కసారి ఎమ్మెల్యే కనీసం ఆయన నేను చేస్తా, నేను పీకుతా, నేను పొడుస్తా అంటుండు కదా, చేయని ఆయనని.
అంటే ఇప్పుడు వీళ్ళు తాత్కాలికమైనటువంటి ప్రయోజనాల కోసం వీళ్ళు చేసినటువంటి దుర్మార్గపు విధానాల వల్ల ఈరోజు కరువు కొరలు సిరిసిల్ల, ఈరోజు ప్రజలు ఈ నీటి నీటి కొరతకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే మీరు చేసినటువంటి దిక్కుమాలిన పాలన ఇది వాస్తవం చెప్పాలంటే. అసలు వీళ్ళ గురించి మాట్లాడాలంటే ఘోరంగా అనిపిస్తుంది అయితే.
సిరిసిల్ల అంటే దాని చరిత్ర మనం మాట్లాడుకుంటే ఏడో అమెరికాకి వెళ్ళి వచ్చిండు, అప్పటిదాకా ఫైట్ చేసిన కేకే మహేందర్ రెడ్డి పక్కన పడేసి వాళ్ళ అయ్యా రాజకీయ భవితవ్యం లేకుండా చేసిర్రు కదా వీళ్ళు.
కేకేమైంది పాపం. ఎస్.